బాలు వాళ్ళ బామ్మగారు బాలుని మనోజ్ని పిలిపించి, రే మీ ఇద్దరు ఇక్కడ కూర్చొని నూనె రాసుకొని తలంటు స్నానం చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనోజ్ అయితే, ఏంటి బామ్మ పాతకాలంలో లాగా ఇంకా నూనె రాసుకొని తలంటు స్నానం చేయమంటున్నావు, ఎందుకు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు అయితే, రే ఇలా స్నానం చేస్తే తలలో ఏదైనా కుళ్ళు గాని ఉంటే పోతుందిరా, నీకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే, అవునానమ్మ ఈవిడికి ఇలాగనే చెయ్యాలి, వీడి బుర్ర మొత్తం కుళ్ళు కుతంత్రాలతోనే ఉంది కదా, అందుకే త్వరగా చేయించెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనోజ్ అయితే బాలుని చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం అయితే, వాళ్ళకేమి వాళ్ళు చిన్నపిల్ల వాళ్ళు, వాళ్ళకి తెలియదులే అమ్మ, నువ్వు ఎలా చెప్తే అలా చేస్తారు, నువ్వు చేయించు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే, అదేంట్రా చిన్న అంటే నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, ఆ రవిగాడు ఏడి చిన్న ఇంకా కనిపించలేదేటి, ఎక్కడికి వెళ్ళాడు ఆ చిన్నగాడు, నేను వచ్చిన నుండి నాకు ఏమీ కనిపించటం లేదు, ఇంట్లోనే లేడు అసలు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, ఆ రవిగాడి కోసం నీకెందుకులే బామ్మ, వాడే ఎప్పుడో వస్తాడులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళ బామ్మ మాత్రం, లేదు లేదు వాడు కూడా ఖచ్చితంగా ఉండాలి కదా, మరి వాడు ఎక్కడ ఉన్నాడో త్వరగా నాకు చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. అది చూసిన వాళ్ళ బామ్మ మాత్రం, మీరే మీరు ఉండండి అయితే నేనే వాడికి ఫోన్ చేసి ఇక్కడికి పిలిపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.